ఏపీలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో tdp భారీ విజయం సాధించడం, ycp ఘోర పరాజయం పాలవడంతో రాజకీయ పరిణామాలు ఒక్కసారిగా మారిపోయాయి. ఇందులో భాగంగా నిన్న మొన్నటి వరకు మాట్లాడిన వారంతా ఇప్పుడు మౌనం దాల్చగా, నిన్నటి వరకు విన్నవారు ఇప్పుడు మైకులందుకుంటున్నారు. ఈ క్రమంలో తాజాగా శివాజీ స్పందించారు. ఇందులో భాగంగా పోసానిపై విరుచుకుపడ్డారు. అవును, ycp అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ తరపున బలంగా మాట్లాడిన గొంతుల్లో ఒకటైన AP film development corporation chairman Posani కృష్ణమురళిపై శివాజీ స్పందించారు. ఇందులో భాగంగా ప్రముఖ రచయిత Posani Krishna Murali గురించి మాట్లాడే హక్కు తనకు లేదు, కానీ తన కులం గురించి మాట్లాడారు కాబట్టి స్పందిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా కులాల గురించి మాట్లాడటం తప్పని, ఇకపై ఆ పని మానుకొని మీ పని మీరు చేసుకోవాలని పోసానికి శివాజీ హితవు పలికారు. ఎందుకంటే మీ దగ్గర సంస్కారం ఎప్పుడో చచ్చిపోయి ఉంటుంది, మీకు బిడ్డలున్నారు, రేపు నేను పోయినా కూడా పలానా వాళ్ళ బిడ్డలు అని అంటే గౌరవం పెరుగుతుంది, కానీ పలానా వాళ్ళ బిడ్డ అంటే గౌరవం తగ్గేలా చేసుకోవద్దన్నట్లుగా సూచించారు. ఇదే క్రమంలో chandrababu naidu గారి గురించి ఎన్ని తప్పులు మాట్లాడారు posani గారు అని ప్రశ్నించిన శివాజీ 1998లో ఈనాడు పత్రికలో చంద్రబాబు గురించి పెద్ద ప్రకటన ఇచ్చిన posani అప్పటి చంద్రబాబుకు ఇప్పటి చంద్రబాబుకు ఉన్న తేడా ఏంటి అని ప్రశ్నించారు. చంద్రబాబు ఏపీని అభివృద్ధి చేశారు, బడుగు బలహీన వర్గాలను రాజ్యాధికారంలోకి తీసుకురావాలనే పనిని కంటిన్యూ చేశారు అని అన్నారు. మీరు కూడా చంద్రబాబు గురించి ఎంత నీచంగా మాట్లాడారు, పైగా డబుల్ ఎంకామ్ అన్నారు. పెద్ద రచయిత మీరు, వందలాది సినిమాలు చేశారు, ఎంతసేపు సార్ వాళ్ళిప్పుడు మనల్ని తన్నడానికి అని అన్నారు. దీనికి సంబంధించిన వీడియో వైరల్గా మారుతుంది.